Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన recipe ఏంటంటే సో కారం బొరుగులు అండి. సో ఈ కారం బొరుగులు తిరుమాత బొరుగులు అని కూడా అంటారు. So tasty tasty and yummy yummy and spicy కారం బొరుగులు చాలా అంటే చాలా tasty గా ఉంటాయి. సో మీరు ఈ పద్ధతిలో ఈ కారం బొరుగులు చేశారంటే చిన్నపిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇవి స్నాక్స్ లా కూడా ఆ వర్షాకాలంలో అయితే ఇంకా tasty గా ఉంటాయండి. తినే కొద్దీ తినాలి అనిపించే స్పైసీ స్పైసీ ఐటమ్ అన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా recipe లోకి వెళ్ళిపోదామా? ఈ recipe చేసే ముందు చిన్న చిన్న టిప్స్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. సో ఇప్పుడు ఒక కడాయిని తీసుకుని గ్యాస్ మీద పెట్టుకోవాలండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ట్వంటీ టు థర్టీ వరకు ఒక జీడిపప్పు పలుకులు తీసుకోవాలి. సో అందులోకి గీ వేసుకొని మనం రోస్ట్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. మీ దగ్గర గీ లేకపోతే బటర్ కానీ వేసుకోవచ్చండి. సో బటర్ అయినా బాగుంటది. సో ఏదైనా మీకు ఏదైతే అవైలబుల్లో ఉందో దాన్ని వేసుకొని రోస్ట్ చేసుకోవాలి ఇది. సో ఇది గోల్డెన్ కలర్ లోకి చేంజ్ అయ్యేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేసుకుంటే చక్కగా వేగిపోతాయండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ బ్రౌన్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ జీడిపప్పు తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో సో ఇప్పుడు కొంచెం ఎండుమిర్చి తీసుకోవాలండి. సో ఈ ఎండుమిర్చి ఒక సిక్స్ టు సెవెన్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఈ ఎండుమిర్చిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఎండుమిర్చి మామూలుగానే హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుంటే మిరపకాయలు వేస్తానే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని సో చక్కగా వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు పల్లీలు వేసుకుంటున్నాం. సో వేరుశనగలు వేసుకోవాలి. సో వేరుశనగ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకున్నానండి నేనైతే. కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులో కూడా నెయ్యి వేసి రోస్ట్ చేసుకుందాం. సో ఫ్లేవర్ అనేది చాలా కమ్మగా ఉంటుందండి నెయ్యి వేస్తే. క్వాంటిటీ ఇంకా ఇంకా తినాలి అనిపించే అంత కమ్మని టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఈ వేరుశనగలు ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే ఇలా వస్తాయండి. ఈ కలర్లో వచ్చేంత వరకు గోల్డెన్ కలర్లో మనం ఫ్రై చేసుకొని ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. సో తర్వాత అదే పాన్లో కరివేపాకు కొంచెం ఫ్రై చేసుకోవాలండి. సో ఈ కరివేపాకు ఆయిల్ లేదంటే గీ ఏమి వేసి ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ ప్లెయిన్ కరివేపాకు ఫ్రై చేసుకోండి. అప్పుడు క్రిస్పీగా రావాలన్నమాట. కరివేపాకు ఇలా పట్టుకుంటే విరిగిపోతుంది అనమాట. అంత క్రిస్పీగా వచ్చేంత వరకు కరివేపాకు వేయించి పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు అదే ప్యాన్లో ఒక three to four tablespoons of oil కానీ నెయ్యి కానీ మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది వేసుకోండి. ఇది కొంచెం వన్ మినిట్ మనకి వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం. మీకు కొంచెం స్పైసీ కావాలంటే రెండు స్పూన్లు కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే టూ స్పూన్స్ ఆఫ్ కారం వేస్తున్నా. తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి. ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. సో తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఓన్లీ మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఎందుకంటే కారం పొడులు అవి తొందరగా మాడే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. So only one minute fry అయితే చాలు, సరిపోతుంది అనమాట, పచ్చివాసన రాకుండా. సో ఇప్పుడు ఒక వెల్లుల్లి తీసుకోవాలండి. సో వెల్లుల్లి పొట్టు తీసుకొని గచ్చా పచ్చాగా కొట్టుకొని ఇలా వేసుకోవాలన్నమాట. ఇందులోనే వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసుకోవాలి. కరివేపాకు వేస్తున్నాను. సో తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసిన తర్వాత ఎండుమిర్చి వేసాం కదా, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. సో ఎండుమిర్చి తర్వాత వేరుశనగలు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, సో ఇవన్నీ కూడా వేసేయాలన్నమాట ఇది ఈ మిశ్రమంలోకి. వీటితో పాటు ఇంకో ఎక్స్ట్రా ఐటెం కూడా ఉందండో, అదేంటంటే బద్ద శనగ పప్పులు వేసేసుకోవాలన్నమాట దీంతో పాటు. ఇది చాలా tasty గా ఉంటుందండి. ఇది వేయడం వల్ల ఎక్స్ట్రా క్రిస్పీనెస్ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసాము. దీన్ని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈవెన్గా అంతటికి ఈ మసాలా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మంటని పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలండి. ఒక టూ మినిట్స్ ఇలా కలిపామంటే ఈవెన్గా అంత బాగా మిక్స్ అవుతుందండి మసాలా అనేది. తర్వాత ఇక్కడ నేనైతే బొరుగులు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నానండి. సో ఈ బొరుగులు చాలా టైప్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ నేనైతే బియ్యం బొరుగులు తీసుకుంటున్నానండి. సో బియ్యం బొరుగులు ఆల్రెడీ ఫ్రైడ్ అయ్యి వచ్చుంటాయి అన్నమాట, గట్టిగా బాగుంటాయి అన్నమాట. తినేటప్పుడు క్రిస్పీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఇదే బొరుగులు తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? సో మామూలు బొరుగులు కూడా ట్రై చేయొచ్చు. ఇవైతే ఇంకా క్రిస్పీనెస్ని యాడ్ చేస్తాయి అన్నమాట మన ఐటెంలో. మీరు ఇక్కడ ఒక టిప్ గుర్తుపెట్టుకోవాలండి, ఏంటంటే మనం ఈ మసాలాలో బొరుగులు కలిపేటప్పుడు కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలన్నమాట. ఇంకో ఎక్స్ట్రా పర్సన్ ఒకటి వేయడానికి ఒకటి కలపడానికి ఉంటే ఇంకా బాగుంటుంది. సో లేదు అనుకున్నప్పుడు కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకుంటే మన బొరుగులకి మసాలా ఈవెన్గా బాగా పడుతుందన్నమాట. తినేటప్పుడు అక్కడ కొంచెం ఎక్కువ, కొంచెం కారం తక్కువ. సో ఒక సైడు బొరుగులకి మసాలా బాగా ఎక్కువ పట్టుకోవడం, ఒక సైడు తక్కువ పట్టుకోవడం అలాంటివి లేకుండా ఈవెన్గా బాగుంటాయి అన్నమాట తినేటప్పుడు. ఇంతేనండి, very quick recipe and very simple recipe అనమాట. అండ్ చిన్నపిల్లలకి అండ్ పెద్దలకి స్నాక్స్గా చాలా చాలా ఇష్టమైన టైం పాస్ స్నాక్స్ అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ recipe మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe and గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. Thank you so much. Bye.